నెల్లూరు నగరంలోని మైపాడ్ గేట్ సెంటర్ ప్రాంతంలో ముక్క లేనిదే ముద్ద దిగదు హోటల్ని ఆదివారం ప్రారంభించారు. సందర్భంగా నిర్వాహకులు ప్రొప్రైటర్ వేణుమాధవరెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడారు. కార్యక్రమంలో వేణుమాధవరెడ్డి బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు పాల్గొని ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు.
సార్, నా పేరు వేణుమాధవ్ రెడ్డి. ఈ షాప్ అనేది మనమైతే ఈరోజు స్టార్ట్ చేసాము. Then ఈ స్టార్ట్ చేసేటప్పుడు అవుట్ రిజల్ట్ ఎలా ఉంటుందని నేనైతే చాలా టెన్షన్ పడ్డాను. కానీ బాగానే కస్టమర్ అయితే రిసీవ్ చేసుకున్నారు. Then మన దగ్గర ఐటమ్స్ వచ్చేసి నాన్ వెజ్లో మనకి చాలా రకాలు దొరుకుతాయి. లైక్ చేపలు, రొయ్యలు, మటను, ఫిష్, ఎండ్రకాయలు, లైక్ కౌజు పెట్టెలు, చాలా రకాలు అయితే నాన్ వెజ్లో అయితే మనకు దొరుకుతాయి. మేబీ నాన్ వెజ్ లవర్స్కి ఎవరికైనా ఉన్నారంటే మన నెల్లూరులో ఇది ఒక హబ్ అని చెప్పొచ్చు నాన్ వెజ్ లవర్స్కి. మేబీ ఇన్స్టాగ్రామ్ వాళ్ళు వీళ్ళు వచ్చున్నారు. Then అయితే బాగానే క్లయింట్స్ అయితే మన షాప్ని రిసీవ్ చేసుకోవడం అయితే జరిగింది. ఏదైనా కొత్తగా చేయాలి అనుకొని బిజినెస్లో మనం ఈ ఈ షాప్ని అయితే పెట్టడం జరిగింది. చూద్దాం ముందు ముందు ఎలా జరుగుతుందో. పేరు వచ్చేసి ముక్కలేందే ముద్ద దిగదండి. ఎందుకంటే నాన్ వెజ్ నాన్ వెజ్ లవర్స్కి ఎవరికైనా ముక్కలేందే ముద్ద దిగదు కదా. Always non veg lovers always welcome. వాళ్ళే మా పార్ట్నర్స్ కూడా. ముక్కలేందే ముద్ద దిగదు అంటే good quality and quantity main important things ఈ రెండండి. మీరు ఎప్పుడైనా మనకి క్యాటరింగ్ కొనే అవైలబిలిటీలో ఉంది. ఎవరైనా క్యాటరింగ్ కొనే మేము చేస్తాము. వెజ్ ఒకటే, వెజ్ నాన్ వెజ్ రెండు చేస్తామండి. మేము నాన్ వెజ్ చేస్తాము, నాన్ వెజ్ ఒకటే చేయము, వెజ్ కూడా చేస్తాము. ఒకసారి మా షాప్కి విజిట్ చేయండి, ఒకసారి తిని చూడండి. మీకు నచ్చితే మీరు ఇవ్వండి, లేదంటే ఒక సెకండ్, ఒకసారి మన షాప్కి విజిట్ చేయండి, తినండి, నచ్చితే ఒక్కరికి చెప్పండి, నచ్చకపోతే వంద మందికి చెప్పండి. Then choice is yours. And మన షాప్ అయితే మైపాడ్ గేట్ సెంటర్ నుంచి ఒక హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. మీరు ఎవరైనా విజిట్ చేయొచ్చు. ఈ ఏరియాలో ప్రమోద్ హోటల్ కిందే ఉంటుందండి. మీరు ఎప్పుడైనా మన షాప్ని విజిట్ చేయొచ్చు. Always welcome. మీకోసం నేను వేచి ఉంటాను, మన ఫుడ్ కోసం మీరు వేచి ఉండండి. వచ్చేసి టుమారో will meet up.
అన్నీ ఇక్కడ అన్నీ చాలా బాగున్నాయి. అంతా నాన్ వెజ్ మొత్తం బాగుంది ఇక్కడ. అందరూ వచ్చి తినండి. ముక్కలు మెత్తగా.
హాయ్ అండి, ఇక్కడ రెస్టారెంట్ కొత్తగా ఓపెన్ అయ్యింది. ముక్కలు లేనిదే ముద్ద దిగదు. ఇక్కడ అన్నీ దొరుకుతాయి. రొయ్యలు, పీతలు, తలకాయ కూర, మటను, చికెను అన్నీ దొరుకుతాయండి. ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. సూపర్ హిట్. వంటలన్నీ చాలా బాగున్నాయండి.
అందరికీ నమస్తే. నెల్లూరు ప్రజలకి ఇక్కడ ముక్క లేనిదే ముద్ద దిగదు.
మైపాడు గేట్.
మైపాడు gate centre food బాగుంది. అందరూ ఒకసారి వచ్చి ట్రై చేయండి.
టేస్ట్ అయితే అదుర్సు. ఈరోజు అయితే బిర్యానీ ట్రై చేసే అండ్ ఫ్రై ఫ్రై కానీ, ప్రాన్స్ ఫ్రై కానీ, ఫిష్ కర్రీ కానీ వర్త్ అనిపిస్తుంది. అంటే క్వాలిటీ గుడ్ క్వాలిటీ ఉంది. మెయిన్ బడ్జెట్ తక్కువ, క్వాలిటీ ఎక్కువ. ప్రతి ఒక్కరు నాన్ వెజ్ లవర్స్ నెల్లూరులో ఎంతమంది ఉన్నా బెస్ట్ అని అయితే నేను చెప్తాను. ఇక్కడికి వచ్చి ఖచ్చితంగా ట్రై చేయండి. నచ్చితే ఇంకొకరి పది మందికి చెప్పండి, నచ్చకపోయినా చెప్పండి, వాళ్ళు ట్రై చేస్తారు.